11వ శ్లోకం. జయద్వద ప్రిభ్రమ భ్రమద్భుజంగమస్వస ధ్వనిర్గమత్క్రమస్ఫురత్కరాలపాలహవ్యవాట్ ధిమిధిమిధిమిత్పదంగతుంగమంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. జయద్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వస. స్వామి యొక్క మెడలో ఉన్నటువంటి ఈ భుజంగాలు, సర్పాలు ఏవైతే ఉన్నాయంటో స్వామి తాండవం చేస్తూ ఉంటే ఆ తాండవంతో స్వామి యొక్క శరీరం ఊగిపోతున్నప్పుడు ఈ సర్పాలు కూడా అంతే వేగాన్ని అందిపుచ్చుకొని సుదీర్ఘంగా శ్వాస తీస్తూ ఉన్నాయి. ఆ శ్వాస యొక్క వేడి రగులుతూ ఉంది. అవి ఇంకా ఎలా ఉన్నాయి? ధ్వనిర్గమత్క్రమస్ఫురత్కరాలపాల హవ్యవాట్. ఆ దీర్ఘ శ్వాసలు, ఆ వేగంగా శ్వాస తీసుకోవటం వల్ల వాటి యొక్క కళ్ళు, వాటి యొక్క నుదురు, పాలభాగం కూడా ఎర్రగా మెరుస్తుంది. ఇంకా ఎలా ఉంది? ధిమి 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 మృదంగ తుంగ మంగళ. ఆ మృదంగం ఏదైతే ధిమి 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 ఉంది, దానికి అనుకూలంగా ధ్వని ధ్వని ప్రకర్మ ప్రవర్తిత, ధ్వని క్రమ ప్రవర్తిత, ధ్వని క్రమ ప్రవర్తిత. ఆ భుజంగం, ఈ భుజంగాలు ఏవైతే మెడలో ఉన్నటువంటివి ఆ శ్వాసతో ఈ స్వామి యొక్క కదలికలతో అవి బుసలు కొడుతూ, ఆ బాగా వేగమైన శ్వాసతో బుసలు కొడుతూ కళ్ళు మెరుస్తూ ఎర్రగా ఉన్నటువంటి ఆ సర్పాలు వేసుకున్న స్వామి అక్కడ వినిపిస్తున్న భుజంగ శబ్దానికి అనుకూలంగా ధ్వని క్రమ ప్రవర్తిత, ఆ ధ్వనికి అనుకూలంగా ప్రవర్తిత ఆ తాండవం చేస్తూ ఉన్నాడు. ప్రచండ తాండవ శివ. ప్రచండం అంటే మనం ముందుగానే చెప్పాం, అది తప్ప ఇంకేం లేదు, ప్రచండము ఆ తాండవం చేస్తున్న శివ అని. అంటే ఇక్కడ 9, 10, 11 ఈ శ్లోకాల్లో ఉచ్చస్థాయికి తీసుకెళ్ళాడు తాండవాన్ని. ఏం చెప్పాడు? జయద్వత పరివిభ్రమ భ్రమద్భుజంగమస్వస. అది విభ్రమం, ఏదైతే ఈ స్వామి యొక్క తాండవం వల్ల మెడలో ఉన్నటువంటి సర్పాలు, భుజంగాలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ వాటిల్లో వేగము వేడి పుట్టింది. వేగము వేడి పుట్టి వాటి ఆ శ్వాస నుంచి వేడి వస్తుంది. ధ్వనిర్గమత్ప్రదస్ఫురత్కరాల పాల హవ్యవాటు, వాటి యొక్క కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ యోగ స్థితిలో యోగి అయినటువంటి వాడు లోపల ఇడాపింగళ నాడుల్లో ఈ శ్వాస ప్రవాహం ఆగిపోయి సుషుమ్నలోకి వెళ్ళినప్పుడు, ఎప్పుడైతే యోగ సాధనల ద్వారా చేసినప్పుడు వీటిలో శుద్ధీకరణ జరిగి లోపలటువంటి ఈ అట్లా మనం దీన్ని గ్రహించని అర్థాన్ని లోపల జరిగినప్పుడు అప్పుడు ఈ యాక్టివేషన్ జరిగి ఈ ఈ చక్రాల యొక్క ఇవి పాలహవ్యవ అంటే ఈ ఈ త్రినేత్రము మొత్తం కూడా యాక్టివేషన్ అవ్వటం, అక్కడ కర్మలన్నీ ఏవైతే ఉన్నాయో వీటిని నశించటం, ఇవి వీటి యొక్క సింబాలిజంగా మనం తీసుకోవాలి. ఇంకొకటి ధిమి ధిమి ధిమిధ్వన మృదంగ తుంగ మంగళ. మంగళ అంటే మంగళకరుడు, శివుడు, శుభకరుడు అని అర్థం. తుంగ అంటే శరీరాన్ని కదిలిస్తూ ఉన్నాడు. ఎలా? ధిమి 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 ధ్వని మృదంగ, ధ్వని మృదంగ, మృదంగ అంటే శివుడు తాండవం చేసేటప్పుడు ఒక్కొక్క దేవతాశక్తి ఒక్కొక్క వాయిద్యాన్ని వాయిస్తూ ఉందని మనకు చెప్పబడింది. ఈ బ్రహ్మదేవుడు తాళం వాయిస్తూ ఉంటాడు, లక్ష్మీదేవి పాట పాడుతూ ఉంటుంది, సరస్వతి వీణ వాయిస్తూ ఉంటుంది, విష్ణువు మృదంగాన్ని వాయిస్తూ ఉంటాడు, అమ్మవారు శ్రోతగా వింటూ చూస్తూ ఉంటుంది స్వామిని పార్వతీదేవి. సో ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాట తీసుకొని చూస్తూ ఉంటారు. ఇక్కడ ఏమిటి మృదంగానికి ఇంపార్టెన్స్? మృదంగం యొక్క శబ్దానికి అనుకూలంగానే ఈ నాట్యం అంతా వెళ్తుంటుంది. నాట్యంలో ఈ మృదంగానికి అంత ఇంపార్టెన్స్ ఉంది, అక్కడ శబ్దాన్ని తగ్గట్టుగా వేస్తూ ఉండాలి. అంటే ఇక్కడ సృష్టి స్థితి లయ ఏదైతే ఉందో, లయము అనేది మనం ఇంకా అంతకుముందు ఉన్న చెప్పబడినటువంటి అంటే డిస్ట్రాయర్ అనేటువంటి యాక్టివిటీ లయం అంటే అది మనకు పైకి కనిపించే అర్థం. అంటే విష్ణువు రక్షిస్తూ ఉంటాడు, మహాశివుడు దాన్ని నాశనం చేస్తూ, అది అలాగా ఇక్కడ తీసుకోవాల్సింది. లయం అంటే తనలో కలుపుకోవడం. ఇప్పుడు ఒక చిన్న విత్తనం ఉంది, దాని ఎగ్జాంపుల్. విత్తనంలోంచి మొక్క పుట్టింది. అప్పుడు విత్తనం ఏమైంది? అక్కడికి నశించింది. అంటే ఈ మొక్కలో ఆ విత్తనం లయమైంది. అలాగే మనం చేసుకునేటువంటి ఆలోచనలు, ప్రణాళికలు అంతకుముందు ఉన్నవి ఏవైతే ఉన్నాయో ఇంకో దానిలో భాగంగా లయం అవుతూ ఉంటాయి. చిన్నపిల్లోడిని చూసి మన దగ్గర తీసుకొస్తే చిన్నపిల్లోడు చిన్నపిల్లోడుగానే ఉంటాడని ఆశీర్వదిస్తారు ఆ తల్లిదండ్రులు. అలా కాదు కదా, వాడు పెరిగి పెద్దయి ఇంకా బాగా సమాజానికి ఉపయోగపడాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు, ఎవరైనా కోరుకుంటారు. అలాగే ఒక దశ నుంచి ఇంకొక దశకి వెళ్ళటం, ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్ళటం, అక్కడికి అది లయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఒకతను ఎంతో కష్టపడుతూ ఉంటాడు, ఒక రూపాయి రూపాయి కూడబెట్టుకుంటూ ఉంటాడు, చాలా కష్టంగా ఉంటుంది. అది దాటి ఇంకొక స్థితికి వెళ్తాడు వాడు. తర్వాత ఇంకో సంథింగ్ ఇంకేదో బెనిఫిట్ అవుతుంది, పూర్వకర్మ వశాన వాడికి ఏదో కలిసి వస్తుంది, వెళ్తాడు. ఈ స్థితిని అక్కడికి లయం అయిపోద్ది. అది డిస్ట్రక్షన్ అనగానే మనకి మొత్తం నిప్పులు కురవాలి, లేకపోతే భూకంపాలు రావాలి, అలా లయం అవ్వదు. ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి సృష్టి పరిణామక్రమం జరుగుతూ ఉంటుంది. శక్తి నిత్యత్వ నియమంలో కూడా ఇలాగే ఉంటుంది. శక్తిని ఎవరు సృష్టించలేరు, శక్తిని ఎవరు నాశనం చేయలేరు. శక్తి ఒక ఫామ్ నుంచి ఇంకొక ఫామ్కి మారుతూ ఉంటుంది. ఎమోషన్స్ కూడా ఒక ఫామ్ నుంచి ఇంకొక ఫామ్కి మారుతూ ఉంటాయి. భౌతిక పరిస్థితులు కూడా ఒక స్థితి నుంచి ఇంకొక స్థితికి మారుతూ ఉంటాయి. సృష్టి నుంచి లయానికి, లయం నుంచి సృష్టికి అలా మారుతూ ఉంటుంది. ఇది భగవంతుడి అంటే దేవతాశక్తుల మధ్య కోఆర్డినేషన్, విష్ణువుకి శివుడికి ఉన్న కోఆర్డినేషన్, అంటే ప్రకృతికి సమస్త బ్రహ్మాండానికి మధ్యలో ఉన్నటువంటి ఈ కోఆర్డినేషన్ ఉండటం వల్లనే ఈ సృష్టికి ఏ ఇబ్బంది లేకుండా కొనసాగుతూ ఉంటాయి. కొన్ని భావాలు పుడుతూ ఉంటాయి, మరి కొన్ని భావాలు నశిస్తూ ఉంటాయి. మన శరీరంలో ఎన్నో కోట్ల కణాలు రోజు కొన్ని పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి.
ఇట్లా అన్నమాట. ఇది ధ్వనిక్రమ ప్రవర్తిత, ఈ శబ్దానికి అనుకూలంగా ఉంది. ఏ శబ్దము? ఈ చైతన్యం ఏదైతే బ్రహ్మాండమైన సమస్త బ్రహ్మాండము ఉన్నటువంటి చైతన్యం ఉందో దానికి అనుకూలంగా ఈ సృష్టి ఈ వ్యక్తీకరణ కొనసాగుతూ ఉంది. అది తాండవ శివ ప్రచండ అనంతంగా, అది తప్ప ఇంకేమీ లేదు. ఈ పదార్థమే మన సమస్త విశ్వము వ్యాపించి ఉండి తన వ్యక్తీకరణని కొనసాగిస్తూ ఉంది అని ఇక్కడ అర్థం చెప్తున్నాడు.